Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఎక్కువ పరామర్శ కార్యక్రమానికి, లేదంటే ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఏం తప్పులు జరిగాయనే దాని కాకుండా మేమేం తప్పులు చేస్తున్నాము, ఎలా చేయబోతున్నాం అనే దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసేటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకి తన తప్పు తెలుసుకున్నారో, ఆర్ఎల్స్ రియలైజ్ అయ్యి వద్దులే మనకి పరామర్శలు ఇవన్నీ అనుకున్నారో తెలియదు. కానీ రేపు 25వ తేదీన రాజమండ్రి సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డితో ములాఖాత్ని ఆయన వాయిదా వేసుకున్నారు. అన్నదానికే ఇప్పుడు ప్రజెంట్ చాలా చర్చ జరుగుతోంది. అదేంటది, జగన్మోహన్ రెడ్డి అసలు ఈ పాటికి చాలా పద్ధతిగా వెళ్ళి కలిసి రావాలి కదా మిథున్ రెడ్డిని, ఎందుకంటే తన కుడి భుజం, తన తమ్ముడు లాంటి వాడు, అందుకే చంద్రబాబు నాయుడికి కుళ్ళు ఎక్కువ, ఆయన నాతో సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి అరెస్ట్ చేయించాడు, అక్రమ కేసు పెట్టాడంటూ బాగా మాట్లాడాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు ఎందుకు సడన్గా ఇది చేసుకున్నారు అనేదే అందరికీ ఉన్నటువంటి అనుమానం. ఇక్కడ రెండు పాయింట్లు చెప్పుకోవాలి. అందులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారు? మిథున్ రెడ్డి, మిథున్ రెడ్డితో పాటు ఇంకా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మొత్తం లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మిథున్ రెడ్డి, రాజకేశ్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడు 40 మంది దాకా ఉన్నారు కదా. సో వీళ్ళందరినీ పరామర్శించుకుంటూ రావాలి అంటే ఎందుకురా నాయన, ఇప్పటికే పరువు పోయింది, 11 కూర్చోబెట్టారు, ఈసారి ఇది కూడా ఉండదు, మన దిగజారు రాజకీయాలన్నీ అబద్ధ ప్రచారాలు చేయడమే కదా. ఎందుకంటే అమరావతి మొదలుపెట్టి ఆంధ్రప్రదేశ్ మీద దేని మీదైనా సరే 99% వాళ్ళు అబద్ధ ప్రచారాలు చేసుకుంటున్నారు అన్నది మిగతా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి, అలాగే బయట ప్రజలు కూడా అంటున్నారు కాబట్టి ఎందుకు వచ్చిన గొడవ, యలహంకలో కూర్చుంటే అయిపోయింది కదా, అక్కడి నుంచి మనం హాట్ లైన్ రాజకీయాలు చేసుకోవచ్చు, అటు కాంగ్రెస్తో అయితే కాంగ్రెస్ తోటి, ఇటు ఎన్డీఏ తోటి అయితే ఎన్డీఏ తోటి పొత్తు ఎలా పెట్టుకోవాలి అంటే అనధికార పొత్తులండి, మేము మీకు సరెండర్ అయిపోయి ఉన్నాము, నంబర్ గేమ్ కూడా లేదు, బొత్సగారు అన్నట్టు నంబర్ గేమ్ కూడా ఏం లేదు. ఏ ఎన్నిక ఏ బిల్లు పాస్ అవ్వాలని ఏం చేసినా అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎంపీలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అందులోనూ 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు ఇది అని అంటారు సారా, అందులో నలుగురు మొత్తం బయటకు వచ్చేసారు, విజయసాయి రెడ్డితో పాటు మోపిదేవి వెంకటరమణారెడ్డి, విజయసాయి రెడ్డి, బీద మస్తాన్ రావు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా లిస్టు కూడా పెరగబోతోంది అని చెప్తున్నారు. సో ఇలాగ మనకెక్కడో అలా లేదు, అందుకే అక్కడ కూర్చొని మన పనులు ఏదో మనం చేసుకుందాం అన్న ఒక కార్యాచరణ ఆయన పెట్టుకున్నారనేది. ఇక రెండో పాయింట్, సెంట్రల్ జైల్ ఆఫ్ రాజమండ్రికి వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డికి వణుకు పుడుతోందిట. ఎందుకు వణుకు పుడుతోంది ఏంటి అని మాట్లాడితే, అసలు ఈరోజు ఆయనలా ఉండడానికి పరిస్థితి ఆ సెంట్రల్ జైలేగా పాపం. అసలు ఏమీ లేని ఆధారాలు లేని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆ రోజు సిఐడి సంజయ్, పొన్నవోలు సుధాకర్ రెడ్డితో ప్రెస్ మీట్లు పెట్టించి ఆయన్ని అరెస్ట్ చేసి చంద్రబాబు నాయుడిని తీసుకెళ్ళి 52 రోజుల పాటు అదే సెంట్రల్ జైల్లో పెట్టారుగా, VIP బ్యారక్లో.
అక్కడ ఏమేం చేశారు, లోపలికి పెన్ కెమెరాలు పంపించడం, రాత్రి నిద్రపోకుండా చేయడం, ఇవన్నీ కూడా చేశారు కదా. సో ఇప్పుడు నేను ఎందుకు వెళ్ళాలి అనవసరంగా ఆ జైలుకి వెళ్ళి, ఎందుకు మళ్ళీ నేను ఆ తప్పు చేశానా అని పశ్చాత్తాపడాలి అనుకున్నారేమో, దాని గురించే భయపడుతూ ఇది వాయిదా వేసుకున్నారు అన్నటువంటిది కూడా వస్తుంది. అలాగే రేపో మాపో అరెస్ట్ అయితే, ఒకవేళ అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి ఏదో కేసులో, రాష్ట్రం ప్రస్తుతం సిట్ నడిపిస్తున్నటువంటి కేసుల్లో అంతిమంగా లబ్ధిదారు ఎవరున్నారని చూస్తే జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకెవరు కాదు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏం చేశారు అన్నటువంటి దానికి. సో రేపో మాపో అరెస్ట్ చేస్తే నన్ను కూడా ఇదే జైలుకి తీసుకొస్తారేమో, సెంట్రల్ జైలుకి, అనవసరంగా నేను ఇప్పుడు వెళ్ళి ఇదిగో నేను రాబోతున్నటువంటి జైలుకే నేను పరామర్శకు వచ్చాను ఇప్పుడు అని అనిపించుకోవడం దేనికి అన్న ఆలోచనలో ఉన్నారు అనేది ఒక సెటైర్ బలంగా వినిపిస్తున్నటువంటి అంశం. సో ఈ విధంగా పరామర్శల యాత్రకి బ్రేక్ వేసుకొని ప్రస్తుతానికి, అంటే కుల రాజకీయాలు లేవు ఇక్కడ కుల రాజకీయాలు లేవు. మళ్ళీ అక్కడ అందులో ఎవరన్నా దళితులో లేదంటే మైనారిటీలో ఇంకెవరన్నా ఉండుంటే వెంటనే వెళ్ళిపోయి ఇగో ఇలా చేసేసారు అలా చేసేసారని చెప్పి, ఎందుకంటే నందిగం సురేష్ని పరామర్శించడానికి వెళ్ళిన, తర్వాత మిగతా వాళ్ళ గురించి వెళ్ళిన, పిఎస్ఆర్ ఆంజనేయుల్ని చూడడానికి కూడా వెళ్ళకపోయినా, అక్కడికి ఉండవల్లని పంపించిన, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన లిస్ట్ అందరికీ తెలిసిందేగా, కొత్తగా ఇప్పుడే మనం మాట్లాడక్కర్లేదు దాని మీద. సో అలాగా ఇక్కడికి వెళ్తే ఏమైనా అనుకుంటారేమో అనేటువంటి భయం కూడా ఆయనకుంది. అందుకని చెప్పి మిథున్ రెడ్డిని పక్కన పెట్టేశాడు. ఎలాగో ఇంకా నా పేరే వచ్చేది దీంట్లో, మిథున్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనెవడిని, ఖచ్చితంగా నేను కూడా వెళ్ళాల్సి వస్తుంది, దానికి ఇప్పుడు ఎందుకు అనవసరంగా వెళ్ళడం, ఆ రోజు మనం చేసినటువంటి రచ్చ అంతా బాగానే ఉంది కదా రాజమండ్రి సెంట్రల్ జైలు చంద్రబాబు నాయుడు ప్రహసనానికి, మన ఓటమికి అధపాతాళానికి తొక్కేస్తా అన్నటువంటి పవన్ కళ్యాణ్ చొరవ చూపడానికి ఆ సెంట్రల్ జైలే వేదిక అయింది. అంటే కృష్ణుడు పుట్టింది కూడా అదే కదా, జైల్లోనే పుట్టాడు, ఖైదులోనే. అలాగా జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అధపాతాళానికి తొక్కేయడానికి కారణమైనటువంటి అది రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు, దేవాలయం అని అనుకుంటున్నారు దాన్ని. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వెళ్ళడం, చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించడం, బయటికి రావడం, పొత్తు ప్రకటన చేయడం, ఆ తర్వాత ఏ విధంగా 164 సీట్లు గెలిచారో. సో గెలిచిన తర్వాత బలుపు గురించి తర్వాత మాట్లాడదాం, దానికి సపరేట్ వింగ్ అది మంది, అస్సలు వదలక్కర్లేదు. సో ఇక్కడ ఆ అధపాతాళానికి తొక్కినటువంటి ఆ దేవాలయానికి వెళ్ళాలంటే అది నరకంగా కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకే వెళ్ళకూడదు అని చెప్పి మొత్తానికి ఈ పరామర్శ యాత్రని నిలుపు చేశారు. మరి మీరేమనుకుంటున్నారు? పులివెందుల పులి అన్న టైటిల్ పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి కనీసం తన తమ్ముడు లాంటి వాడు, కుడి భుజమైనటువంటి మిథున్ రెడ్డిని చూడడానికి వెళ్ళకపోవడాన్ని మీరు ఎలా సమర్థిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.